అందరికీ నమస్కారం. రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు గుంటూరు జిల్లా పొన్నూరు నియోజకవర్గంలో రా కదలిరా సభకి ప్రోగ్రాంకి రేపు 2 గంటలకల్లా వచ్చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున ఈ సభకి తరలి రావాలని, ఈ సభ చూసిన తర్వాత ఇటువంటి సభ ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో ఎక్కడా జరగలేదు అన్న ఔరా అన్న రీతిలో ఉండాలని, ఈ దెబ్బతోటి జగన్ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలా. ఇప్పటికే జగన్ ఓడిపోయినట్టు ఒప్పుకున్నాడు. ఈ సభతో జరిగిన తర్వాత ఇంకా అనేక రకాలైనటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి ఖాయమైంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావటం తథ్యం. ఇది చూసినాక ఇప్పటికే మీరు ఈ ప్రాంగణం చూసినట్టయితే సర్వాంగ సుందరంగా అన్న నందమూరి తారక రామారావు గారి పేరు పెట్టారు. ఎన్టీఆర్ ప్రాంగణం అని పేరు పెట్టడం జరిగింది. ఈ ప్రాంగణాన్ని ఇప్పుడే మీరు చూడండి. ఇప్పటికీ కూడా బ్రహ్మాండంగా అభిమానులతోటి కోలాహలంగా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే నారా కోడూరు ఒక తిరునాళ్ళకు ప్రసిద్ధి. అటువంటి తిరునాళ్ళ జరగబోయే ముందుగా ఒక మహా తిరునాళ్ళ జరిగినట్టుగా ఇక్కడ పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు ఉవ్వెత్తున చేశారు. ఇప్పటికే బీసీ నాయకులు కొనకళ్ళ నారాయణ గారు కావచ్చు, ఎంపీగా పోటీ చేయబోయే అభ్యర్థి చిన్ని గారు, ఇంకా అనేక రకాలుగా గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారు, ఇలానే గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జి నాని గారు, ఇక్కడ ఇవన్నీ కూడా ఏర్పాట్లను బ్రహ్మాండంగా చూస్తున్నటువంటి పొన్నూరు నియోజకవర్గ ఇన్ఛార్జి, ఇప్పటికే 5 సార్లు అసెంబ్లీకి ఎన్నికైనటువంటి ధూళిపాళ్ళ నాయకులు, ఇటువంటి మహా పెద్ద నాయకులందరూ కూడా ఈ యొక్క ప్రాంగణంలో చేసి ప్రెస్ మీట్ జరుగుతుంది. కాబట్టి అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తల నాయకులు ఉవ్వెత్తున, ముఖ్యంగా మహిళా నాయకులు కూడా, మహిళా కార్యకర్తలు కూడా ఉవ్వెత్తున రావాలి. ఈ మీటింగ్ని ఇప్పటివరకు ఎక్కడా జరగనటువంటి రీతిలో దిగ్విజయం చేయాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. జై హింద్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.